సైటు ఇది, దీనికి బాట ఇది పది ఫీట్లు ఉంటుందండి. మనకు ఆ బండి పోయే దగ్గర నుంచి బీటీ రోడ్డు, అది ఆ బండి వస్తుంది కదా అక్కడ బీటీ రోడ్డు, మనకు అది లింగాల గణపూర్ పోతుంది మండల్. ఇటు మనకు సూర్యాపేట హైవే లెఫ్ట్ సైడ్లో, జస్ట్ అక్కడ నుంచి పర్లాంగ్ డిస్టెన్సే. ఇది ప ఇది పదహారు ఫీట్ల పానాది ఉంటుంది. ఇది కెనాల్ మనకు పక్కన, ఎవరితో డిస్టర్బెన్స్ లేకుండా బాట. అయితే ఈ ల్యాండ్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇట్లా కూడా కంటిన్యూగా బాట ఉంటుంది ఇట్లనే, ప్లస్ ఇటు టెన్ ఫీటు కార్నర్ బిట్ అవుతుంది. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ల్యాండ్ స్ట్రైట్గా కిందికి ఆవులు మేస్తున్నాయి కదా, అక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్ టర్న్ అయ్యి ఆ యాప చెట్టు, తర్వాత మళ్ళీ ఇంకో యాప చెట్టు, ఈ యాప చెట్టు కనిపిస్తుంది కదా, దాని కింద ఒకటి స్టోన్ ఉంటుంది మనకు అద్దురాయి. అక్కడ నుంచి అక్కడ వరం ఉంటుంది, ఆ వరం నుంచి ఇక్కడ ఆవులు మేసే కాడ నుంచి ఈ రెండో పోల్ దగ్గరికి వస్తుంది, వచ్చి మళ్ళీ ఈ విధంగా వస్తుంది. ఇది క్లియర్గా మనకు బాక్స్ టైప్ ఉంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది అంతా ఎర్ర నేల. ల్యాండ్ పరంగా అయితే ఎలాంటి రిమార్క్ లేదు, ఏంది మొత్తం రెడ్ సాయిల్ ఉంటుంది. పక్కన రైతుది ఇది ఈ విధంగానే ఉంటుంది, ఇంతకంటే ఇంకా బాగుంటుంది. ఒక్క తీరుగా ఉంటుంది, లెవెల్గా, ఏ పంట అయినా వేసుకోవచ్చు. ఊరికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇది సూర్యాపేట హైవే నుంచి మనకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. జస్ట్ పక్కనే ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో మళ్ళీ మనకు విలేజ్ వస్తుంది. జనగామ నుండి ఐదున్నర ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్కు, జనగామ డిస్టిక్కు అన్నిటికి కూడా చాలా దగ్గర ఉంటుంది. అందుబాటులో మనకు ఫుల్ వాటర్. ఈ పక్కనే కెనాల్ ఇది. మనం ఇప్పుడు రోడ్డు దగ్గరికి వెళ్తున్నాం, జస్ట్ వాకింగ్ డిస్టెన్స్ ఇది. ఈ విధంగా పత్తి వేసిండ్రు, అందులో కూడా ఇంతకుముందు సాగు చేసేది, కానీ ఇప్పుడు సేలింగ్ పెట్టినా చేయలేదు రైతు. అంతే, మనం ఎంత నడుచుకుంటూ వచ్చేస్తూనే ఉన్నాం. ఇంతే రోడ్ ఇది. ఉప్పల్ నుండి ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. సూర్యాపేట హై సూర్యాపేట నుండి ఇక్కడికి ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుండి అరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట నుండి ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది రోడ్డు. జస్ట్ మనం బీటీ రోడ్డుకు ఒక మనిషి పోయే దగ్గరనే అవి మనం ఇందాక చూసినటువంటి ఆవులు అవి, అదే ల్యాండ్.